సెప్టెంబర్ ఏడున వచ్చే సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత, అంటే సెప్టెంబర్ పదో తేదీ నుంచి అలా చూసుకుంటే సెప్టెంబర్ ఏడు ఉదయం నుంచి నాలుగు గ్రహాలు మారుతున్నందువల్ల మేషం, వృషభం, తుల, ధనుస్సు, మకరం, మీనరాశుల వారి జీవితాలు కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంది. రవి, బుధ, కుజ, శుక్రుల రాశి మార్పు వల్ల ఈ రాశుల వారి జీవితాలు నెల రోజుల పాటు కీలక మార్పులు తిరగడం జరుగుతుంది. ప్రస్తుతం ఆరు రాశుల గ్రహాలన్నీ చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అధికార యోగం, ధనయోగం, విదేశీయానం, ఉద్యోగం, పెళ్లి, ప్రేమల్లో వీరి కాలం కలిసి వచ్చేలా కనిపిస్తుంది. మేషరాశి. ఈ రాశి వారికి కుజుడు సప్తమ స్థానంలో ప్రవేశించిన దగ్గర నుంచి జీవితం సానుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఇతర గ్రహాలు కూడా అనుకూలంగా మారడం వల్ల వీరి జీవితం ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాలతో పాటు ఆర్థికంగా కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అనేక విధాలుగా సంపద పెరుగుతుంది. ఆస్తి లాభం, భూలాభం కలుగుతాయి. సంతాన యోగం కలుగుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి శుక్రుడు బలం పెరగడంతో పాటు కుజ, బుధ, రవిల అనుకూలత ఉండడం వల్ల, వృద్ధి చెందడం వల్ల ఉద్యోగంలో అందలాలు ఎక్కడానికి, మరింత మంచి ఉద్యోగంలో మారడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగుల డిమాండ్ పెరుగుతుంది. అనేక విధాలుగా ఆర్థిక లాభం కలిగే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు అందడంతో పాటు ఆస్తి కలిసి వచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తులారాశి. తులారాశి వారికి శుక్రుడు దశమ లాభస్థానంలో సంచారం చేయడంతో పాటు రవి, కుజుడు, బుధ గ్రహాల అనుకూలత పెరగడం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం చేసినా తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో రాబడి కూడా బాగా పెరుగుతుంది. సంపన్నులతో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ప్రేమ ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి గురుబలం పెరగడంతో పాటు నాలుగు గ్రహాలు అనుకూలంగా మారుతున్నందువల్ల మహాభాగ్య యోగం పట్టే అవకాశం ఉంది. ధనుసు రాశి వాళ్ళకి అలాంటి ఇలాంటి యోగం కాదు, మహాభాగ్య యోగం. మహాభాగ్య యోగం అంటే సూపర్ సక్సెస్లు అన్నీ వాళ్ళని కలుస్తూ ఉంటాయి. చిన్న చిన్న సక్సెస్లు ఏవి వాళ్ళ జోలికి రావు. సూపర్ సక్సెస్లే వాళ్ళకి లైఫ్లోకి మీదట ఈ ఈ డే తర్వాత నుంచి. వృత్తి ఉద్యోగాల్లో ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది, లేదా కనీసం ఇంక్రిమెంట్ అయినా వస్తుంది. అంటే సూపర్ డూపర్ పాజిటివ్ థింగ్లో మినిమం థింగ్సే ఇంక్రిమెంట్లు అవుతాయి. అంటే డబ్బు కలిసి రావడం, జీతాలు పెరగడం, ఇవన్నీ బేసిక్ థింగ్స్ అన్నమాట ఈ మహాభాగ్య యోగంలో. అలాగే ధనుసు రాశి వారికి ఆస్తి వివాదం ఎప్పటి నుంచో ఒకటి ఉంటుంది, అది అనుకూలంగా పరిష్కారం అవుతుంది. తల్లిదండ్రుల నుంచి సంపద పెరిగే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్ వంటి లాభాల పంట పండిస్తే పెళ్లి ప్రయత్నాలు కూడా సానుకూల పడితే నిరుద్యోగులకు విదేశాల నుంచి మంచి ఆఫర్లు వస్తాయి. మకర రాశి. ఈ రాశి వారికి శనితో పాటు నాలుగు గ్రహాల శుభ సంచారం వల్ల ఆకస్మిక ధనలాభానికి, ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరగడానికి బాగా అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కూడా పొందే అవకాశం ఉంది. మీనరాశి వారికి గురువుతో పాటు నాలుగు గ్రహాలు ఖచ్చితంగా అనుకూలంగా మారడం వల్ల ఏం నాటి శని ప్రభావం తగ్గిపోతుంది. ఊహించని ధనయోగాలు పడతాయి. ఉద్యోగం, కుటుంబం, ఆదాయం పరంగా జీవితం సానుకూల మలుపులు తిరుగుతుంది. ఆర్థిక పరిస్థితి, జీవనశైలి పూర్తిగా మారిపోతాయి. సిరి సంపదలు అద్భుతంగా వృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు లభిస్తాయి. రావాల్సిన సొమ్ము అందుతుంది. విదేశీ సొమ్ము అనుభవించే యోగం ఖచ్చితంగా పడుతుంది.